దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను. యిర్మీయా గ్రంథం ముప్పై అధ్యాయం పదకొండవ వచనం. మహాపరిశుద్ధుడైన మన తండ్రి అయిన యెహోవా మనల్ని రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నానని మన తండ్రి మనతో సెలవిస్తున్నారు. నీకున్న కాడిని మెడనుండకుండా నేను చేసేదను, నీకున్న కట్లను తెంచుతాను, పాపమనే దాస్యపు కాడి క్రింద నువ్వు ఉండకుండా నిన్ను విడిపించి గొప్ప చేస్తాను, సమస్త కీడు నుండి విడిపిస్తాను అని మన తండ్రి మనతో సెలవిస్తున్నారు. భయపడకుము, నేను నిన్ను రక్షించుటకు నీ దేవుడినై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను, మన సంతతి వారిని రక్షిస్తానంటున్నాడు. నిన్ను చెదరగొట్టిన జనములను నీ యొద్ద ఉండకుండా సమూల నాశనం చేస్తానంటున్నారు. నీ సంతతి వారినికి నెమ్మది కలుగజేస్తానంటున్నారు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమె.